పార్లమెంటు ఉభయ సభల ఆమోదం పొందిన వక్ఫ్ సవరణ బిల్లును రాష్ట్రపతి ఆమోదించడంతో వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అధికారికంగా అమల్లోకి వచ్చింది. అయినప్పటికీ ప్రతిపక్షాలతో పాటు ముస్లిం సంఘాలు ఈ చట్టంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. అనేక అపోహలు, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. వక్ఫ్ సవరణ చట్టం అమల్లోకి వస్తే వక్ఫ్ ఆస్తులు రద్దవుతాయని, ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిజానిజాలేంటో ఓసారి చూద్దాం.
రాష్ట్రపతి ఆమోదం తర్వాత వక్ఫ్ సవరణ బిల్లు చట్టంగా మారింది. ఈ చట్టం ద్వారా వక్ఫ్ బోర్డు పాలనలో పారదర్శకత వస్తుందని, వక్ఫ్ చట్టాల దోపిడీకి అడ్డుకట్ట పడుతుందని, జవాబుదారీతనం పెరుగుతుందని ఓవైపు కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. మరోవైపు వక్ఫ్ సవరణ చట్టం అమల్లోకి వస్తే వక్ఫ్ ఆస్తులు రద్దవుతాయని, ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందంటూ తప్పుడు ప్రచారం కూడా జరుగుతోంది. నిజానికి కొత్త చట్టంపై జరుగుతున్న ప్రచారమంతా అవాస్తవమేనని చెప్పాలి. కొత్త చట్టంపై జరుగుతున్న తప్పుడు ప్రచారంలో ప్రధానంగా వినిపిస్తున్న మాట వక్ఫ్ ఆస్తులు రద్దవుతాయని. కానీ నిజానికి పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టం ప్రకారం నమోదైన ఆస్తులు ఎప్పటికీ రద్దు కావు. ఒకసారి వక్ఫ్గా ప్రకటిస్తే అది శాశ్వతమన్నమాట. కొత్త బిల్లు కేవలం నిర్వహణ, పారదర్శకత కోసం మాత్రమే నిబంధనలను రూపొందించింది. ఒకవేళ తప్పుడు వక్ఫ్ ఆస్తిగా నమోదైన ప్రభుత్వ ఆస్తులను మాత్రమే జిల్లా కలెక్టర్ సమీక్షిస్తారు. చట్టబద్ధమైన వక్ఫ్ ఆస్తులు పూర్తిగా సురక్షితంగా ఉంటాయి. ఇందుకోసం వక్ఫ్ ఆస్తుల సర్వే జరుగుతుంది. రెవెన్యూ విధానాలతో వక్ఫ్ ఆస్తులను నిర్ధారిస్తారు. వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతరుల సంఖ్య పెరుగుతుందనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇందులో కూడా నిజం లేదనే చెప్పాలి. ముస్లిమేతరులు సభ్యులు ఉన్నప్పటికీ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్, స్టేట్ బోర్డుల్లో గరిష్టంగా ఇద్దరు నుంచి నలుగురు మాత్రమే ఉంటారు. ముస్లిం సభ్యుల సంఖ్యే ఎక్కువగా ఉంటుంది. ముస్లిమేతరులను సభ్యులుగా చేర్చడానికి కారణం పారదర్శకత కోసమే. కొత్త చట్టం అమల్లోకి వస్తే ముస్లింల వ్యక్తిగత భూములను తీసుకుంటారనే దుష్ప్రచారం కూడా జరుగుతోంది. ఇది కూడా పూర్తిగా అవాస్తవం. వక్ఫ్గా ప్రకటించిన ఆస్తులను మాత్రమే సమీక్షిస్తారు. అంటే స్వచ్ఛందంగా ఇచ్చిన ఆస్తులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇతర ఆస్తులకు సంబంధించి కొత్త చట్టంలో ఎటువంటి నిబంధనలు లేవు. వక్ఫ్ ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందనే మరో వాదన కూడా వినిపిస్తోంది. వాస్తవానికి తప్పుగా నమోదైన ప్రభుత్వ ఆస్తులను మాత్రమే జిల్లా కలెక్టర్ సమీక్షిస్తారు. చట్టబద్ధ వక్ఫ్ ఆస్తులను ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ స్వాధీనం చేసుకోదు. ముస్లిమేతరులు వక్ఫ్ సంపదను నియంత్రిస్తారని కూడా ప్రచారం చేస్తున్నారు. అది అసాధ్యమని చెప్పాలి. ఎందుకంటే వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరుల కంటే ముస్లిం సభ్యుల సంఖ్యే ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ముస్లిమేతరులు వక్ఫ్ సంపదను నియంత్రిస్తారు అనటం అవాస్తవమే.
వక్ఫ్ స్థలాల స్థితి, మసీదులు, దర్గాల పవిత్రతకు కూడా ఎటువంటి భంగం వాటిల్లదు. మత వ్యవహారాల హక్కును కోల్పోతామనే వాదనలోనూ నిజం లేదు. ఇవన్నీ కేవలం అపోహలు తప్పితే వక్ఫ్ సవరణ చట్టం ప్రధాన లక్ష్యం బోర్డు నిర్వహణలో పారదర్శకత, జవాబుదారీతనాన్ని పెంచటమే. Bureau report, Doordarshan news.